నిన్న ఆర్సీబీ ఆల్మోస్ట్ గెలిచేసే మ్యాచ్ని కోల్కతాకి ఒక్క పరుగు తేడాతో సమర్పించుకుంది. నిజంగా దురదృష్టం అంటే వాళ్లదే, దరిద్రం అంటే ఆర్సీబీదే అని ఫ్యాన్స్ కూడా తెగ బాధపడిపోతున్నారు. మొదట బ్యాటింగ్ చేసి కోల్కతా విసిరిన రెండు వందల ఇరవై మూడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో స్టార్టింగ్లోనే కోహ్లీ, డుప్లెసీ అవుట్ అయిపోవడంతో ఏముందిలే ఇంకా కానీయండి అనుకున్నారు. కానీ will jacks, Rajat Patidar అద్భుతంగా పోరాడారు. ఇద్దరు హాఫ్ సెంచరీలు కొట్టి మళ్ళీ మ్యాచ్లోకి ఆర్సీబీని తీసుకొచ్చారు. చివరిలో కరణ్ శర్మ మూడు సిక్స్లు కొట్టినా గెలవాలంటే చేయాల్సిన రెండు పరుగులు చేయలేక ఒక్క పరుగు తేడాతో ఓడిపోయింది ఆర్సీబీ. అచ్చం ఇలానే పంజాబ్ కథ కూడా నడిచింది నిన్నటి మ్యాచ్లో. మొదట బ్యాటింగ్ చేసి నూట నలభై రెండు పరుగుల తక్కువ స్కోర్కే ఆలౌట్ అయింది పంజాబ్. కానీ గుజరాత్ టైటన్స్ అంత చిన్న లక్ష్యాన్ని ఛేదించనివ్వకుండా అద్భుతంగా అడ్డుపడ్డారు పంజాబ్ బౌలర్లు. రాహుల్ తెవాటియా పుణ్యమాని ఆపసోపాలు పడి ఇన్నింగ్స్ లాస్ట్ ఓవర్లో ఏడు వికెట్లు కోల్పోయి నూట నలభై మూడు పరుగుల లక్ష్యాన్ని అందుకుంది గుజరాత్. నిజంగా పంజాబ్ బ్యాడ్ లక్. ఈ సీజన్ మొత్తం అద్భుతమైన పోరాటాలు చేసింది. అన్ని మ్యాచ్లు చివరి ఓవర్ వరకు తీసుకొచ్చింది. కానీ మ్యాచ్లు మాత్రం గెలవలేదు. అందుకే దరిద్రం అంతా ఆర్సీబీదే అనుకుంటే దానికి నార్త్ ఇండియాలో ఓ బ్రాంచ్ ఉందని, ఆ బ్రాంచ్ పేరే పంజాబ్ కింగ్స్ అని ఫ్యాన్స్ తెగ ఫీల్ అయిపోతున్నారు.